Babu ready Babu, hot camera action.
వెళ్ళి వితౌట్ షుగర్ అని సంక నాకు.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
Super super figure. ఎన్ని సొంపులు, ఎన్ని సొంపులు. దా, రెండే రెండు నిమిషాలు కబడ్డీ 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 కబడ్డీ.
అసలుడే గాని మహానుభావుడు.
బుగ్గలెవరేసిర్రా? ఒరే రే బుగ్గలు బుగ్గలెవరేసిర్రా?
అయ్యో, ఏ ఆంటీని చూడాలో ఏ ఆంటీని చూడకూడదు అర్థం కావట్లేదురా.
హులాంగ్ జోడుకంది మా క్లాస్ గర్ల్స్ కూడా ఇంత మంచిగా ఉన్నారు కదా బ్రో.
చమక్ చలో.
లోపలేం లేదు డొల్లా.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
రే, ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
గుంట మంచి పొంగు మీద ఉంది.
ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ ఏయ్.